అశ్వాపురం మండలంలోని పీజీ కొత్తూరు గ్రామంలో నవోదయ విద్యాలయాన్ని నెలకొల్పాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కోడి అమరేంద్ర మాట్లాడుతూ గత ప్రభుత్వం అశ్వాపురం మండలంలోని బీజీ కొత్తూరు గ్రామంలో నవోదయ విద్యాలయాన్ని నిర్మించేందుకు 30 ఎకరాల భూమిని కేటాయించిందని, ఆ గ్రామంలోనే నవోదయ స్కూల్ నిర్మించాలని డిమాండ్ చేశారు. భద్రాచలం ఏటూరు నాగారం ప్రధాన రహదారిని ఆనుకునే అశ్వాపురం మండలం ఉండటంతో రవాణా సౌకర్యం కూడా విద్యార్థులకు అనుకూలంగా ఉంటుందని, ఇక్కడి నుండి నవోదయ విద్యాలయాన్ని తరలిస్తే అఖిలపక్ష పార్టీల మద్దతు కూడగట్టుకుని భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మొండికుంట మాజీ సర్పంచ్ మర్రి మల్లారెడ్డి, మాజీ ఎంపీటీసీ కంచికట్ల వీరభద్ర, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సూదిరెడ్డి గోపాలకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అశ్వాపురం మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నవోదయ స్కూలు అశ్వాపురం మండలంలోనే ఏర్పాటు చేయాలని గత తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు గారి చొరవతో ఈ ఏజెన్సీ ప్రాంతంలో నవోదయ స్కూలు తప్పకుండా ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం ఏదైతే నవోదయ స్కూల్ని అడగడంతో తెలంగాణ గవర్నమెంటు భద్రాద్రి కొత్తగూడెం నుంచి పినపాక నియోజకవర్గంలో అశ్వాపురం మండలంలో ఏర్పాటు చేయాలని నిర్ణయంతో ఆనాడు అశ్వాపురం మండలంలో రెవెన్యూ భూమి దాదాపు 160 ఎకరాలు ఉన్నందున ఆ 160 ఎకరాల్లో 30 ఎకరాలు నవోదయ స్కూల్కు కేటాయించి ఆ స్కూల్ కొరకు బీటీ రోడ్డు కూడా 1.5 కోటితోటి శాంక్షన్ చేయించి ఆనాడు చేయించడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నవోదయ స్కూల్ శాంక్షన్ చేయగానే ఈ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారు ఉన్న ఫలంగా ఈ క్రెడిట్ రేగా కాంతారావు దక్కుతుందని ఉద్దేశంతో పినపాక మండలానికి తీసుకుపోవడం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ నవోదయ స్కూలు విద్యా సంస్థలు ఏదైతే ఉందో పాలిటెక్నిక్ కానీ నవోదయ స్కూల్ కానీ మన అశ్వాపురం మండలంలో ఏర్పాటు చేయాలి. దీనికి అన్ని పక్షాల నుంచి మేము అన్ని పక్షాల ద్వారా ఆధ్వర్యంలో అవసరమైతే అధికార పార్టీ నాయకులను కూడా తప్పకుండా కలిసి రావాలని కోరుతా ఉన్నాం. ఈ విద్యా సంస్థల్ని అశ్వాపురం మండలంలో ఏర్పాటు చేసి మనం తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అలాగే అక్కడ ఏర్పాటు చేయటం వల్ల ఏదైతే 560 మంది విద్యార్థులు నవోదయ స్కూల్లో చదువుకుంటూ ఉంటారు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి, ఆ నవోదయ స్కూల్కి 2 కిలోమీటర్ దూరంలో రైల్వే స్టేషను, 2 కిలోమీటర్ దూరంలో హైవే రోడ్డు ఉన్నది. ఇవన్నీ అలాగే Sitarama lift irrigation pump house కూడా అందుబాటులో ఉన్నది. అక్కడ చదువుకునే పిల్లలకి మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా నవోదయ స్కూల్ని ఎమ్మెల్యే గారు కూడా గమనించి అశ్వాపురం మండలంలోనే ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
మా మండలంలో ఉన్నటువంటి గత మాజీ శాసనసభ్యులు మా నాయకుడు రేగా కాంతారావు గారు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అశ్వాపురం మండలం నవోదయ కానివ్వండి, అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీని ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్లు గారు దాన్ని రాజకీయ కోణంలో చూస్తూ దాన్ని ఇక్కడ ఆల్రెడీ నవోదయకి 30 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ సబ్సెంట్గా ఉన్నది. ఆ యొక్క ల్యాండ్ కూడా అప్పుడు మన మొన్నటి దాకా ఉన్నటువంటి అనుదీప్ కలెక్టర్ గారు కూడా దాన్ని ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. దానికి 1.5 కోటి రూపాయలు పెట్టి సీసీ రోడ్డు కూడా మంజూరు చేయడం జరిగింది. దానికి కొంత పనులు కూడా శంకుస్థాపన చేసి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సబ్సిడెంట్గా ఉన్నటువంటి గవర్నమెంట్ భూమిని వదిలేసి అక్కడ పినపాక మండలంలో గోపాలరావుపేటలో రెండు పంటలు పండేటువంటి రైతులని వాళ్ళ వాళ్ళ నోట్లో మన్ను కొట్టేటట్టుగా ఆయన యొక్క క్రెడిట్ కోసం పాయం వెంకటేశ్వర్లు గారు తీసుకెళ్ళి అక్కడ పెట్టాలని చెప్పేసి ఒక దురదృష్టమైనటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు. దాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీని కూడా తీసుకెళ్ళి బూర్గంపాడు మన కృష్ణసాగర్లో ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఇవన్నిటి కూడా వచ్చినటువంటి ఏదైతే శాంక్షన్కి వచ్చినటువంటి వాటిని అన్నిటి కూడా మళ్ళీ వాటిని మార్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి దీన్ని ముఖ్యంగా మేము అనేది ఏంటంటే ఇక్కడ అశ్వాపురం మండలంలో ఇది నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్గా, దాంతోపాటు ఎందుకంటే ఆనాడు కేసీఆర్ గారు కూడా ఇక్కడ గిరిజన ప్రాంతమైనటువంటి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా పినపాక నియోజకవర్గం అశ్వాపురం అన్నిటికీ, ఎందుకంటే ఇది మేటూరు నాగర్ అంటూ ఓయా మన పాల్వంచకి హైవే రోడ్డు, దాంతోపాటుగా ఇక్కడికి ఎక్కడెక్కడో ఈ నవోదయకి వచ్చేటువంటి పిల్లలు కూడా ఎగ్జామ్స్ పార్టిసిపేట్ చేసి కాంటెస్ట్ చేసి దాంట్లో సీటు అలాట్ అయ్యే పిల్లలు కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా మన రాష్ట్రాల్లో ఎక్కడో దేశాల్లో కూడా పిల్లలు రాస్తూ ఉంటారు. ఆ పిల్లలు కూడా రావడానికి ఇక్కడ అశ్వాపురం మండలానికి రైల్వే స్టేషన్ సౌకర్యం అందుబాటులో ఉన్నది. అది గుర్తుపెట్టుకునే ఆనాడు కూడా మా రేగా కాంతారావు గారు మా మాజీ శాసనసభ్యులు కూడా పినపాక మణుగూరు ఏరియా అయితే అక్కడ సబ్సెంట్గా లేదు, ఇది అన్ని విధాలు అనుకూలంగా ఉందని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. కావున తక్షణం ఆనాడు మా శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు గారు ఏదైతే ఆలోచించిండో దానికి అనుగుణంగా మేము కూడా ఖచ్చితంగా మేము అందరం దాన్ని స్వాగతించి ఆ రోజు ఇక్కడ మేము అందరం కూడా మద్దతుగా అక్కడ కోఆపరేట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా దాన్ని ఉపసంహరించుకోకపోతే పెద్ద ఎత్తున కలిసి వచ్చేటువంటి పక్షాలతోటి కలుపుకొని మేము ఇక్కడ అశ్వాపురం నుంచి కూడా ఉద్యమిస్తామని చెప్పేసి కూడా తెలియపరుస్తూ ఉన్నాం.